కెవి ప్రజా ప్రాపర్టీస్ ప్రొద్దుటూరు ఫోన్ తొమ్మిది ఎనిమిది ఆరు ఆరు నాలుగు ఒకటి ఏడు ఎనిమిది ఒకటి ఆరు కడప జిల్లా. మన ప్రొద్దుటూరులో గీత ఆశ్రమం వీధిలో మూడు సెంట్లు స్థలంలో ఉండబడిన ఇల్లు. ఉత్తరం ముఖం మాడి ఇల్లు. మంచి లొకేషన్, మంచి ఏరియాలో ఉండబడిన ఇల్లు. ఈ ఇంటి ఓనర్కు అర్జెంటుగా డబ్బులు అవసరం ఉండి అమ్ముతున్నారు. వెడల్పు పన్నెండు ఎక్స్ నూట పది పొడవు. ఓనర్ డెబ్బై లక్షలు చెప్తున్నారు. ఇల్లు మీకు నచ్చితే ధర తగ్గిస్తారు. మీకు ఏదైనా కెవి ప్రజా ప్రాపర్టీ నచ్చితే మాకు ఫోన్ తొమ్మిది ఎనిమిది ఆరు ఆరు నాలుగు ఒకటి ఏడు ఎనిమిది ఒకటి ఆరు చేసి ఇన్ఫర్మేషన్ అడగగలరు. కెవి ప్రజా ప్రాపర్టీస్ సేల్స్ ద్వారా విక్రయానికి సిద్ధంగా ఉన్న ఇల్లు గురించిన సమాచారం ఫోన్ తొమ్మిది ఎనిమిది ఆరు ఆరు నాలుగు ఒకటి ఏడు ఎనిమిది ఒకటి ఆరు. మీ బడ్జెట్ ఎంతైనా సరే, మీ బడ్జెట్కు తగ్గట్లుగా మేము మీకు ఇల్లు ఇప్పించగలం. మీ ఇంటి కలలను నిజం చేసుకోండి. మీ సేవకై మేము కేవలం ఒక ఫోన్ కాల్ దూరం లో ఉన్నాము.
ఎవరైనా ఉన్నారా ఇంకా?
కెవి ప్రజా ప్రాపర్టీస్ ప్రొద్దుటూరు.